అయోధ్యలో రికార్డు స్థాయిలో ఘనంగా జరిగిన దీపోత్సవం ముగిసిన మరుసటి రోజే ఒక వీడియో దేశవ్యాప్తంగా రాజకీయ దుమారం రేపింది. వేడుకల కోసం వెలిగించిన లక్షలాది దీపాల్లో మిగిలిపోయిన నూనెను స్థానిక ప్రజలు బాటిళ్లలో నింపుకుని వెళ్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ వీడియోను సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ షేర్ చేయడంతో వివాదం మరింత ముదిరింది. రామాలయ నిర్మాణం తర్వాత ప్రభుత్వం అట్టహాసంగా వేడుకలు నిర్వహిస్తోందని, కానీ క్షేత్రస్థాయిలో పేదరికం అలాగే ఉందని ఎత్తిచూపుతూ విమర్శలు చేశారు అఖిలేష్ యాదవ్. అఖిలేష్ పోస్టుపై రాజకీయ ప్రత్యర్థులు, అధికార పార్టీ మద్దతుదారులు తీవ్రంగా స్పందించారు. పవిత్రమైన పండుగను ఆయన రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. గతంలో ఆయన ప్రభుత్వ హయాంలో జరిగిన సైఫ్ ఆఫ్ మహోత్సవ ఖర్చుల గురించి గుర్తు చేస్తూ ఎదురుదాడికి దిగారు. మరోవైపు దీపోత్సవం వల్ల అయోధ్యలో పర్యాటకం పెరిగిందని, స్థానికులకు ఉపాధి అవకాశాలు మెరుగయ్యాయని, విమానాశ్రయం, రైల్వే స్టేషన్ వంటి మౌలిక సదుపాయాలు అభివృద్ధి చెందాయని అధికార పార్టీ మద్దతుదారులు వాదిస్తున్నారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారమే ఉత్తరప్రదేశ్లోని ఇతర జిల్లాలతో పోలిస్తే అయోధ్య ఆర్థికంగా వెనుకబడి ఉంది. తలసరి ఆదాయంలో రాష్ట్రంలోని 75 జిల్లాల్లో అయోధ్య 48వ స్థానంలో ఉంది. ఇలాంటి ఘటనలు జరగడం ఇదే మొదటిసారి కాదు. 2021 దీపావళి వేడుకల తర్వాత కూడా కొందరు పిల్లలు దీపాల్లోని నూనెను సేకరిస్తున్న వీడియోలు వెలుగులోకి వచ్చాయి. అయితే ప్రతిసారి ప్రభుత్వం ఈ పరిస్థితిని డిఫెండ్ చేసుకుంటూనే ఉంది.